కారులో అక్రమంగా తరలిస్తున్న రెండు వందల డెబ్బై ఐదు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్న చోడవరం పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ, ఒరిస్సా రాష్ట్రం చిత్రకొండ ప్రాంతం వద్ద గంజాయిని కొనుగోలు చేసి రాజస్థాన్ తరలించేందుకు కారులో వెళ్తుండగా చోడవరం మండలం గౌరీపట్నం జంక్షన్ వద్ద పోలీసులు తనిఖీలు చేపట్టి పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల విలువ చేసే గంజాయిని స్వాధీనం చేస్తున్నట్లుగా తెలిపారు.
Okay sir. Okay.
Total two seventy five kgs ganja మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది on the on the information of local police station. ఇందులో నుంచి మనకి వచ్చింది. ఫర్దర్ ఇంటరోగేషన్లోనే మనకి ఏం తెలిసింది that A one along with their team Chitrakonda వైపు ఆ, వెళ్ళేసి ఆ, ఒడిస్సా నుంచి అది అన్ని గాంజా ప్రొక్యూర్ చేసి ఆ, వైజాగ్ వైపు తీసుకుని వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అది ఫార్వర్డ్ లింకేజ్లో ఒక జోధ్పూర్ సిటీ, రాజస్థాన్ స్టేట్ నుంచి కూడా ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రెజెంట్లీ అతని అబ్స్కాండింగ్ ఉన్నారు. అతనే మనకి ఫార్వర్డ్ లింకేజ్. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు మల్కాన్గిరి నుంచి సోర్స్ చేసేసి ఇది రూట్ తీసుకుని ముంచింగ్పుట్, పాడేరు, ట్వెల్త్ మైల్, పొన్నము, పొన్నం నుంచి చోడవరం, ఈ రూట్ నుంచి వైజాగ్ వైపు తీసుకుని అక్కడ నుంచి జోధ్పూర్కి ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళకి ప్లాన్.